నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఎవరైనా సరే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే అటువంటి వారిని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరుస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని బార్ ఆల్ ముత్లా ప్రాంతంలో అనుమతులు లేకుండా, అలాగే కువైట్ ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా బాణాసంచా పటాకులు అమ్మే ఒక వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన తర్వాత అతన్ని విచారించారు. విచారణలో కూడా అతన్ని నేరాన్ని అంగీకరించాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. తాజాగా అతన్ని కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి నాలుగు సంవత్సరాల జైలు శిక్ష మరియు వంద దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే నిందితుడు తరపున లాయర్ ఎవరైతే ఉన్నాడో ఐదు వందల దినార్ల పూచీకత్తు పైన బెయిల్ ఇవ్వాలని చెప్పేసి, ఆ తర్వాత మేము పై కోర్టుకు వెళ్లాలని చెప్పేసి క్రిమినల్ కోర్టుకు తెలపడంతో తాత్కాలికంగా ఇచ్చిన తీర్పును సస్పెండ్ చేస్తూ, అలాగే వాళ్ళు పై కోర్టుకు వెళ్లేందుకు అవకాశం కల్పిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఎవరైనా సరే కువైట్లో చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్లోని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే మన యొక్క జీవితాలు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.